స్ఫూర్తితో పెరిగిన వాళ్ళు జగనన్న పోరాట స్ఫూర్తితో ఎదిగిన వాళ్ళం జగనన్నను చూసి ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ఛార్జ్గా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఎన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడడానికి మీ బ్లెస్సింగ్స్ తో జగనన్న బ్లెసింగ్స్తో దేవుడి బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మీ మీ నియోజకవర్గాలు మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా గా నియామకాలు పూర్తి కావాలి పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగన్ చేసే వచ్చేటువంటి ఏ కార్యక్రమం కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్యులాగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి ప్రతి పార్టీ కార్యక్రమాల అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈ రోజు కాబట్టి రెండు రెండు రోజులు అయినా కూడా రోజు అరస్ చేశారు నన్ను పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా వెళ్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న బ్లెస్సింగ్స్ దేవుడి దేవుడు బ్లెసింగ్స్ ఏమి కావు ఎన్ని కూడా పట్టుకున్న శరీరం చంద్రబాబు వస్తాడు నన్ను వేలి పంపుతాడు ఎప్పటి నుంచో కూడా అదన్న నానుడు కూడా మరి ఐదు సంవత్సరాల పాలనలో విపరీతంగా కేసులు పెట్టించాడు జైల్లో పెట్టించాడు కోర్టు ఎమ్మెల్యేగా ఉంటే కూడా కొర్తిచ్చాడు అతను ఆనందం అనుకుంటా మళ్ళీ ఏ రకంగా ఇవాళ నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో ఈరోజు ఈ కేసులో ఇరికించి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న సైనికులను మనం అంతా కూడా గట్టిగా ఉండే వాళ్ళమే అందరూ నేను కూడా ఒకరిని కాబట్టి మీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి నాయకులు వచ్చే ఏ కార్యక్రమాలు మరింత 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 దిగ్విజయం చేయాలి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి మహేష్ సార్ దగ్గర సంతకాలు తీసుకుంటారు కేఎన్ఆర్ సార్ దగ్గర చెప్పి పేర్తిచ్చి రామ్ క్రిసాద్ సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్లికేషన్ కూడా పంపిస్తారు అంటే నియామకాలు కూడా ఆగడానికి లేదు ఈ రోజు రేపు ఈ రెండో తీసుకొని ఖచ్చితంగా ఒకరోజు ముందే వస్తుంది ఎందుకంటే మనలో క్లియర్గా ఉన్నాం కాబట్టి దానికి ఆ భయం లేదు దేవుడు ఆశీస్సులు ఉంటాయి తప్పకుండా మన అందరం కూడా పార్టీ కార్యక్రమాలు ఎంత గొప్పగా జరగాలంటే చంద్రబాబు అనుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి లాంటి పూర్తి ఉన్నవాడు తప్ప వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుదండు విభాగాల్లో భయపడేట ఒక్కరు కూడా లేడు అని ఒక సందేశం వెళ్ళేలాగా మీరంతా కూడా నేను ఇచ్చేదాకా ఒకరోజు బెయిల్ తీసుకొని వచ్చేదాకా వచ్చిన తర్వాత ఎందుకంటే వినియమం ఒకటి అరగంట ముక్కాది గంట ఇప్పుడు వాళ్ళు కట్టడిలో తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని బయటకు వచ్చిన తర్వాత అలా మీతో మాట్లాడడం జరుగుతుంది అక్కడ ఆత్మీయులైనా నా కుటుంబ సభ్యులైనా జగన్ సైనికులైనా మీరందరూ మనం అందరం కూడా ఈ పార్టీ కార్యక్రమాలను మరింత గట్టిగా చేయాలని నియామకాలు పరోతో తొందరగా పూర్తి చేయాలని నాయకుడు పాల్గొనే కార్యక్రమాలు కానీ పార్టీ నిర్ణయించిన ఆ యాజికేషన్స్ కానీ అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషించాలని ఈ ఒక్కరు కూడా వెనకడుగు వెయ్యరు అని జగనన్న వెనకాల ఎవరైతే గట్టిగా ఉంటారో వీళ్ళందరినీ జైలు పంపాలని తప్పన తాపత్రయం మరి జగనన్న సైనికులు ఎన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడి విషయం మనకి అందరూ కూడా తెలుసు మీరు నేను మనం అంతా జగనన్న పోరాట స్ఫూర్తితో పెరిగిన వాళ్ళు జగనన్న పోరాట స్ఫూర్తితో జరిగిన వాళ్ళు జగనన్నను చూసి ఇలాంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ఛార్జిగా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడడానికి మీ అందరు బ్లెసింగ్స్తో ఎవనన్నా బ్లెసింగ్స్తో దేవుడి బ్లెసింగ్స్తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు తెలియక ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మేమీ నియోజకవర్గాలు మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా స్పీడ్గా నియామకాలను పూర్తి కావాలి పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగనన్న చేసే వచ్చేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్లు లాగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి కాబట్టి ప్రతి పార్టీ కార్యక్రమంలో అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈ రోజు కాబట్టి రేపు ఈ అయినా కూడా ఈ రోజు నన్ను చేశారు నన్ను పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా వెళ్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న బ్లెస్సింగ్స్ దేవుడు బ్లెస్సింగ్స్ ఏమి కావు ఇవన్నీ కూడా పెట్టుకున్న శరీరం చంద్రబాబు వస్తాడు నన్ను జైలు పంపుతాడు ఎప్పటి నుంచో కూడా అది ఉన్న నానుడు కూడా ఐదు సంవత్సరాల పాలనలో విపరీతంగా కేసులు పెట్టించాడు జైలు పెట్టించాడు కొర్తిచ్చాడు ఎమ్మెల్యేగా ఉంటే కూడా కొట్టిచ్చాడు తనకు ఆనందం అనుకుంటా మళ్ళీ ఏ రకంగా ఇవాళ నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో ఈ రోజు హెచ్ లో ఇంకిచ్చి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న అన్న సైనికులను మనం అంతా కూడా గట్టిగా ఉండే వాళ్ళమే అందులో నేను కూడా ఒకరిని కాబట్టి మీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి నాయకులు వచ్చే ఏ కార్యక్రమం మరింత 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 డిజిజన్ చేయాలి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి మహేష్ సార్ దగ్గర సంతకాలు తీసుకుంటారు కేఎన్ఆర్ సార్ దగ్గర చెప్పి పీఠించి రామ్ సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్రూషన్ కూడా పంపిస్తారు నియామకాలు కూడా ఆగడానికి లేదు ఈ రోజు రేపు ఎల్లుండు వచ్చినప్పుడు తీసుకొని ఖచ్చితంగా రోజు ముందే వస్తుంది ఎందుకంటే మనలో క్లీన్ గా ఉన్నాం కాబట్టి దానికి ఆ భయం లేదు ఏమో ఆశీస్లు ఉంటాయి తప్పకుండా మనందరం కూడా పార్టీ కార్యక్రమాలు ఎంత గొప్పగా జరగాలంటే చంద్రబాబు అనుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి స్ఫోరాట పూర్తి ఉన్నవాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల్లో భయపడేట ఒక్కరు కూడా లేడు అని ఒక సందేశం వెళ్ళేలాగా మీరంతా కూడా నేను ఇచ్చేదాకా ఒకరోజు బెయిల్ తీసుకొని వచ్చేదాకా వచ్చిన తర్వాత ఎందుకంటే వినియమం ఒకటి అరగంట ముక్కాది గంట ఇప్పుడు వాళ్ళు కట్టడిలో తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని వచ్చిన తర్వాత అలా మీకు మాట్లాడడం జరుగుతుంది అక్కడ ఆత్మీయులైనా నా కుటుంబ సభ్యులైనా జగనన్నకి సైనికులైనా మీరందరూ మనం అందరం కూడా ఈ పార్టీ కార్యక్రమాలను మరింత గట్టిగా చేయాలని నియామకాలు మరొక తొందరగా పూర్తి చేయాలని నాయకుడు పాల్గొనే కార్యక్రమాలు కానీ పార్టీ నిర్ణయించిన ఆ యాజికేసి కానీ అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషించాలని ఈ ఒక్కరు కూడా వెనకడుగు వెయ్యరు అని జగనన్న వెనకాల ఎవరైతే గట్టిగా ఉంటారో వీళ్ళందరినీ జైలు పంపాలని అంటే తప్పున తాపత్రయ మరి జగనన్న సైనికులు ఉన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడి ఉంటారనే విషయం మనకు అందరూ కూడా తెలుసు మీరు నేను మనం అంతా జగనన్న పోరాట స్ఫూర్తితో పెరిగిన వాళ్ళం జగనన్న పోరాట స్ఫూర్తితో జరిగిన వాళ్ళం జగనన్నను చూసి ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇలాంటి వాటిని ఇన్ఛార్జిగా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడ్డానికి మీ అందరు బ్లెసింగ్స్తో జగనన్న దేవుడి దేవుడు తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు తెలియక ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊటందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మీ మీ నియోజకవర్గాల్లో మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా స్పీడ్గా నియామకాలు పూర్తి కావాలి పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగనన్న చేసే వచ్చేటువంటి ఏ కార్యక్రమం కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్యులాగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి కాబట్టి ప్రతి పార్టీ కార్యక్రమంలో అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈ రోజు కాబట్టి రేపు రెండో రెండు రోజులు అయినా కూడా ఈరోజు నరచేశారు పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా చెప్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న బ్లెసింగ్స్ దేవుడు బ్లెస్సింగ్స్ ఏమి